వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. కొడితే కుంభస్థలం బద్దలవ్వాల్సిందే అనుకుంటారో లేదా తన సినిమాతో విధ్వంసం సృష్టించాలని అనుకుంటారో తెలియదు కానీ జక్కన్న ప్లానింగే వేరు. సినిమాలో ప్రతి ఒక్కదాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు ఆయన. ఒక్కసారి జక్కన్న ప్రాజెక్ట్ ఒప్పుకుంటే ఇక ఆ హీరోను ఎప్పటికీ స్క్రీన్ మీద చూస్తాము ఎవరికీ తెలియదు. కానీ కాస్త లేట్ అయినా కరెక్ట్ కటౌట్ని స్క్రీన్ మీద దింపుతాడు. పని విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటాడని, పని రాక్షసుడని ఇప్పటికే ఎంతోమంది నోటి నుంచి విన్నాం. పనిలో అంత పెర్ఫెక్ట్గా ఉంటాడు కాబట్టే తన సినిమాలకు ఆ రేంజ్ రెస్పాన్స్ లభిస్తుంది. జక్కన్న చేతిలో పెడితే ఆ హీరో దశ తిరగాల్సిందే. హిస్టరీలో గుర్తుండిపోయే హిట్స్, మిస్టరీని సృష్టించే హిట్స్ ఇస్తుంటాడు జక్కన్న. ఇక ప్రస్తుతం rajamouli మహేష్తో సినిమా తీస్తున్న సంగతి తెలిసిందే. ఈసారి వసూలు విషయంలో భారీ టార్గెట్నే ప్లాన్ చేసుకున్నాడు జక్కన్న. సినిమాను పక్కా కొలతలతో తీయడం ఒక ఎత్తు అయితే దాన్ని మార్కెటింగ్ చేసి హైప్ పెంచడం మరొక ఎత్తు. ఈ రెండింటిలోనూ rajamouli దిట్ట. దీన్ని కొట్టేవారు ఇప్పటివరకు రాలేదు. ఆల్రెడీ త్రిబుల్ ఆర్తో ఇది అందరికీ అర్థమైంది. పాన్ ఇండియా రేంజ్లో సినిమాలు తీసి అందరినీ మెప్పించాడు. rajamouli తో ఒక్క సినిమా అయినా చేయాలని చాలామంది bollywood హీరోల కోరిక. bollywood లోనే కాదు, సౌత్లో కూడా ఇతర భాషల్లో స్టార్స్ rajamouli కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సాధారణంగానే rajamouli కి ఒక్కో సినిమాకు ఒక్కో టార్గెట్ ఉంటూ ఉంటుంది. ఇలా పక్క లెక్కలతో ముందుకు వెళ్లే జక్కన ఈసారి ఏకంగా మహేష్తో భారీ వసూళ్లను రాబట్టాలని ఫిక్స్ అయ్యారట. ఇప్పటికే సినిమా కోసం మహేష్ లుక్ను పూర్తిగా మార్చేశాడు. రీసెంట్గా ఆ ఫోటోలు కూడా తెగ వైరల్ అయ్యాయి. చూడబోతుంటే జక్కన్న ఏదో గట్టిగానే ప్లాన్ చేశాడని అనుకున్నారు. కానీ ఈ రేంజ్ ప్లానింగ్ని మాత్రం ఊహించి ఉండరు. ఎందుకంటే ఈసారి జక్కన్న టార్గెట్ ఏకంగా మూడు వేల కోట్లు. ప్రస్తుతానికి పన్నెండు వందల కోట్లతో prabhas నటించిన కల్కి సినిమా టాప్లో ఉంది. రెండేళ్ల పూర్తయ్యేలోపు prabhas ఆ రికార్డును దాటేసి రెండు వేల వరకు చేరినా ఆశ్చర్యం లేదు. అందుకే జక్కన్న ఏకంగా మూడు వేల కోట్ల టార్గెట్ను ఫిక్స్ చేస్తున్నట్లు సమాచారం. ఇదే కనుక జరిగితే జక్కన్న హిస్టరీలో ఇది మరో రికార్డ్ క్రియేట్ చేస్తుందని చెప్పి తీరాల్సిందే. పైగా ఈ సినిమా డబ్బింగ్ను అన్ని భాషల్లోనూ మహేష్తోనే చెప్పించాలని డిసైడ్ అయ్యాడట. అంతేకాకుండా ఈ సినిమాకు నలుగురు మ్యూజిక్ డైరెక్టర్స్ని పెట్టనున్నాడట. అలాగే ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్స్ ఉన్నట్లు టాక్. పైగా ఈ సినిమా షూటింగ్ అంతా విదేశాల్లోనే ప్లాన్ చేస్తున్నారట. tollywood లో ప్రమోషన్స్ గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎలాగూ జక్కన్న మార్కెట్కు తిరగలేదు. సో అందుకే ఇప్పుడు హాలీవుడ్కి గురిపెట్టారు జక్కన్న. ఇప్పటికే హాలీవుడ్లో ప్రమోషన్స్ ఎలా చేయాలో కూడా ప్లాన్ ఫిక్స్ అయిందట. ఇక కొడితే మూడు వేల కోట్లు వచ్చి పడాల్సిందే. నిన్న ప్రశాంత్ నీల్ తారక్తో మూడు వేల కోట్లు అన్నాడు. ఈరోజు జక్కన్న మహేష్తో మూడు వేల కోట్లు అంటున్నాడు. ఇద్దరి టార్గెట్ చాలా గట్టిగా ఉంది. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్లే జరిగితే ఇండియన్ ఇండస్ట్రీలో ఈ దర్శకుల పేర్లు మోత మోగిపోతాయి. జక్కన్న సరిగ్గా ప్లాన్ చేశారంటే మూడు వేల కోట్లు ఈ దర్శకుడికి చాలా చిన్న విషయం. ఏమవుతుందో చూడాలి. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.